అందరికీ నమస్కారం. శ్రీ మాస్టర్ C.V.V. గారి Yoga వాంగ్మయంలో మనకి ప్రాచీనంగా చెప్పబడేటువంటి అనేక భావనలకి ఖచ్చితమైనటువంటి వివరణలు, నిర్వచనాలు కనిపిస్తాయి. అటువంటి వాటిల్లో అన్ని ప్రధాన దర్శనాల్లో కూడా ప్రస్తావించేటువంటి మోక్షము అనే భావన గురించి మనం మాస్టర్ C.V.V. గారు ఏమి చెప్పారనే దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ దర్శనాలన్నింటిలో కూడా ఈ మోక్షం అనే దానికి నిర్వచనంలో అక్కడక్కడ కొంత తేడా ఉన్నప్పటికీ స్థూలంగా అన్నిట్లో చెప్పింది భౌతిక జీవరూపం అనేది ఒక ఉపయోగం లేనిదే, ఇది వ్యర్థం అనేదే చెప్పడం జరిగింది. చెప్పేది అన్ని దర్శనాల్లో కూడాను ఈ విధంగానే ఉంటుంది. ఈ మోక్షం అనేది కూడా, ఈ మోక్షం పొందటం అనేది కూడా ప్రాచీన దర్శనాల్లో జీవులకే పరిమితం చేయబడింది. ఒక జీవి మాత్రమే మోక్షాన్ని పొందగలదు అని ప్రస్తావన. మనకి ఈ మోక్షాన్ని పొందారు అనే దానికి ఎటువంటి ప్రత్యక్ష ప్రమాణం మనకు లేకపోయినా అనేకమైన మానవ రూపాలు ఈ స్థితిని పొందాయి అని చెప్పి ప్రాచీనంగా మనకి చెప్తూ ఉన్నారు. అనేక చోట్ల అది వ్రాయబడి ఉంది. అయితే శ్రీ మాస్టర్ C.V.V. గారి Yoga మార్గంలో దీని వివరణ కొంత భిన్నంగా ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి సూచనని వారు 1910లో ఇచ్చినటువంటి స్వతంత్ర ప్రకటన అనే ఒక పత్రికాముఖంగా ఇచ్చినటువంటి ఒక ప్రకటనలోనే మనకి ఆ సూచన కనిపిస్తుంది. వారు అందులో కైవల్య స్థితి అనేటువంటి మాటని వారు ఉదాహరించారు. ఈ తమిళంలో ఉన్నటువంటి ఆ స్వతంత్ర ప్రకటన యొక్క అనువాదం గతంలో చదివి ఇక్కడ వినిపించడం జరిగింది, చూడవచ్చు.
అసలు ఈ మోక్షం అంటే ఏమిటి అని మనం ఒక ప్రస్తావన చేసే సందర్భంలో కొన్ని కొన్ని భావనలకు సంబంధించినటువంటి ఒక ప్రాథమిక అవగాహన మనకి ఉండటం చాలా ఉపయోగం. వాటిల్లో ఈశ్వరుడు, బ్రహ్మన్, ప్రకృతి, పురుష ఇవి ప్రధానంగా మనం వాటి గురించి కొంత ప్రాథమిక అవగాహన ఉంచుకుంటాం మంచిది. ఈశ్వరుడు అంటే పరమశివుడు లేక మహేశ్వరుడు అని కాదు. సామాజికంగా మనం వాడుక భాషలో చెప్పేటువంటి ఒక భగవంతుడు అనేటువంటి భావనతో ఈశ్వరుడు అనేటువంటి పదాన్ని మనం అర్థం చేసుకోవాలి. ఇక బ్రహ్మన్ అనేది ఇది ఒక స్థితి. ఇది ఈ జీవ సృష్టికి ముందటి స్థితి. జీవుల ప్రస్థానం వేరు, బ్రహ్మన్ వరకు జరిగిన సృష్టి వేరు. బ్రహ్మన్ వరకు ఆవిష్కృతమైనటువంటి సృష్టికి ఒక పద్ధతి, జీవ సృష్టి పద్ధతి మరి ఒకటని మాస్టర్ C.V.V. గారు చాలా క్లియర్గా తమిళంలో మీడియంలకు చెప్పే విషయాన్ని వ్రాసి ఉన్నారు. ఇలా వ్యక్తమైనది మొత్తం కూడా ప్రకృతియే. ఈ వ్యక్తమైన దానికి కారణాలుగా కానీ, ఈ వ్యక్తమైన దాంట్లో అంతర్లీనంగా ఉండేటువంటిదని కానీ, దాంట్లో ఉన్న డిజైన్ కానీ, వీటిని పురుష అని మనం అర్థం చేసుకోవచ్చు. ఒక సాధారణంగా మనం మాట్లాడుకునే భాషలో చెప్పుకోవాలంటే ఈ మౌలికమైనటువంటి నిర్వచనాలు మనకు సరిపోతాయి. ఇక దర్శనంలో, ప్రాచీన దర్శనాల్లో ప్రధానంగా బాగా ప్రచారంలో ఉన్నటువంటి దర్శనాలు సాంఖ్యం, యోగము, వేదాంతము. ఈ మూడు చాలా విస్తారంగా ప్రజల్లో ఉన్నవి. వీటి గురించిన ప్రస్తావనని అక్కడక్కడ శ్రీ మాస్టర్ C.V.V. గారు చేశారు. ఈ కపిల మహర్షి ఇచ్చినది సాంఖ్య దర్శనం. ఈ కపిల మహర్షి ఇచ్చిన సాంఖ్య దర్శనంలో మొదట్లో ఈశ్వర అనేటువంటి భావనని కపిల మహర్షి ప్రస్తావించలేదు.
అయితే పతంజలి మహర్షి ద్వారా విస్తరించబడినటువంటి యోగ దర్శనంలో ఈశ్వరు అనేటువంటి భావనని ఆ దర్శనం ఒప్పుకుంటుంది. బహుశా ఈ కారణంతోనే సాంఖ్య దర్శనాన్ని నిరీశ్వర సాంఖ్యమని, యోగ దర్శనాన్ని శేశ్వర సాంఖ్యమని చెప్తారు. అంటే సాంఖ్యము యోగము ఒకే కాయనికి రెండు వైపుల రెండు పార్శ్వాలు అన్నట్లుగా మనం ప్రాచీనంగా ఒక నానుడి అనేది ఒకటి ఉంటుంది. ఇక వేదాంతుల పద్ధతి అది వేరు. ప్రకృతి పురుషులకి అభేదం, అది వేరు కాదు, ఉన్నదంతా ఒకటే ఇక అనేది నాకు తెలిసిన మేర సిద్ధాంతం అది. ఈ అన్ని దర్శనాల్లో కూడా ఏమిటి ఒక మానవుని యొక్క అంతిమ లక్ష్యము అంటే ఈ భౌతిక స్థితి నుంచి విమోచనాన్ని పొందాలి, ఈ జన్మ పరంపర నుంచి విమోచనాన్ని పొందాలి, ఇది ఉపయోగం లేదు. ఆ జన్మ పరంపరని తప్పించుకోవటమే మోక్షము అనేది మనం ఒక సామాన్యుల మన పరిభాషలో మనం అట్లా అర్థం చేసుకోవచ్చు. అయితే ఈ మోక్షం అనేది మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నట్లు ఒక జీవుడి యొక్క కోణం నుంచి మాత్రమే ఈ దర్శనాలన్నీ కూడా ప్రస్తావించాయి. అది భౌతిక మానవ జీవరూపం కావచ్చు, కొన్ని మానవ రూపాలు కాని జీవరూపాలకు కూడా మోక్షం పొందినది అని మన పురాణాల్లో ఇతరత్ర మనం వాటిని చదువుతూ ఉంటాం. ఏదైనా ఇది ఒక జీవుడి కోణం నుంచి మాత్రమే ఈ దర్శనాలన్నింటిలో మోక్షం అనేది ప్రస్తావించబడింది. ఇక మాస్టర్ C.V.V. గారి యొక్క నిర్వచనాల్లో మోక్షం పొందవలసినది, పొందగలిగినది ప్రకృతియే. ప్రకృతి మాత్రమే మోక్షమును పొందగలదు, పొందవలసి కూడా ఉన్నది. ఈ జీవరూపాలు అన్నీ కూడా ఈ ప్రకృతిలో భాగమే. ఈ వికసితమైన ఈ ప్రకృతిలో అనేక ఆవిష్కరణలు ఉన్నప్పటికీ అత్యంత ఉత్కృష్టమైనటువంటి జీవరూపము మానవుడే. ఈ సృష్టిలోనే అత్యంత ఉన్నతమైన జీవరూపము మానవుడే అని మాస్టర్ C.V.V. గారు కూడా రాసి ఉన్నారు. ఇక ఈ యోగ మార్గంలో చెప్పబడినటువంటి మోక్షం అనేది కుండలినితో సంబంధం కలిగి ఉండాలి.
మనం గతంలో ప్రస్తావించుకున్నట్లుగా ఈ సమస్తానికి ప్రారంభంలో ఏర్పడినది అంటే భౌతిక ప్రపంచము కూడా లేని శక్తులు మాత్రమే ఉండి, లేక ఆ శక్తులు కూడా లేనటువంటి అతి ప్రాథమిక స్థితిలో ఉన్నదాన్ని కూడా మాస్టర్ గారు కుండలిని అనే రాశారు. దాన్ని మనం అర్థం చేసుకునే దాంట్లో దాన్ని విశ్వకుండలిని అని మనం కానీ పిలుచుకున్నట్లయితే, ఆ విశ్వకుండలినిలో రెండు రకాలైనటువంటి విధిక్రమాలు ఉన్నాయని శ్రీ మాస్టర్ C.V.V. గారు రాస్తున్నారు. ఒక రకము దానికి అంతర్గతంగా ఉన్నటువంటి మూల లక్షణం, రెండవది అది బాహ్యానికి వ్యక్తీకరింపజేసేటువంటి లక్షణం. ఈ విశ్వకుండలినిగా చెప్పబడిన అనుకుంటున్నటువంటి ఒక ప్రథమ కుండలిని లేక బాహ్యంగా వ్యక్తీకరణ జరగటమే, ఆ వ్యక్తీకరణే సృష్టి శక్తులుగా, భౌతిక సృష్టిగా, జీవులుగా ఆవిష్కృతమయ్యేటువంటి ప్రకృతి. ఈ కుండలిని యొక్క బాహ్య వ్యక్తీకరణని తెలుసుకోవటం కూడా చాలా కఠినమే. ఈ జన్మ పరంపరని తప్పించుకున్నారు అని చెప్పి గతంలో మోక్షము పొందారని ప్రాచీన పద్ధతిలో చెప్పబడిన విషయంలోకి వస్తే, పాతంజలి యోగ దర్శనాలలో చెప్పినటువంటి బహుశా సంయమ అనేటువంటి పద్ధతిని పాటించి ధారణ ధ్యాన సమాధుల స్థితులను వారు సంయమ అనేటువంటి ఒకే మాటతో సూచిస్తారు. ఆ సమాధి స్థితిలో నుంచి స్పృహతో బయటికి వచ్చినటువంటి కొంతమంది ఋషివర్గాల వాళ్ళు ఈ కుండలిని యొక్క బాహ్య వ్యక్తీకరణ అంతటినీ చాలా కఠోర శ్రమతో అత్యంత కఠినమైన పద్ధతిలో తెలుసుకోగలిగినప్పటికీ వాళ్ళందరూ కూడా మళ్ళా తిరిగి మానవ జన్మ తీసుకున్నారే కానీ ప్రాచీనార్థంలో కూడా మోక్షం పొందటం లేదు, అలాంటి మోక్షం ఎవరూ పొందలేదు అని శ్రీ మాస్టర్ C.V.V. గారు రాశారు.
సృష్టిలో ఏ విధంగా అయితే జీవరూపాలు కళ్ళు కలిగి ఉండాలి, దృష్టిని కలిగి ఉండాలి, భౌతిక దృష్టి చూపు కలిగి ఉండాలి అనేటువంటి సిద్ధాంతం సృష్టిలో ఏర్పడి అది భౌతిక రూపాల్లో ఏ విధంగా ఆవిష్కరించబడిందో ఆ స్థాయిని మించిన స్థాయిలో మానవ రూప నమూనాలో మార్పు చేసింది శ్రీ మాస్టర్ C.V.V. గారు చేసిన యోగ సాధన. ఆ స్థాయి ఏమిటి అనేటువంటిది ఏ మాత్రం లేశమాత్రమైనా తెలుసుకునే ప్రయత్నం ఔత్సాహికులు చెయ్యాలి. అంతా తెలుసన్నట్లు మాస్టర్ C.V.V. గారిలాగా వారు చేయించిన పద్ధతిలో, వారు చేసిన పద్ధతిలో యోగ సాధన చేస్తామని పూనుకోవటం అనేది అజ్ఞానానికి లేదా అమాయకత్వానికి ఒక పరాకాష్ట. శ్రీ మాస్టర్ C.V.V. గారు వ్రాసి ఉంచిన వాంగ్మయం ప్రకారం మోక్షము అంటే కుండలిని యొక్క మూల లక్షణములు, దాని బాహ్య వ్యక్తీకరణ అనే రెండింటికి చెందిన సమాచారాన్ని సంపూర్ణంగా కలిగి ఉండటం. అంటే సమస్త ప్రకృతి యొక్క ప్రస్థానం తెలియాలి, కుండలిని యొక్క అంతర్గతమైనటువంటి ప్రస్థానము తెలియాలి. ఈ రెండు స్పృహలోనే తెలియాలి. వాటికి కావలసిన ప్రక్రియ పేరు యోగం. ఇటువంటి సమాచారాన్ని కలిగి ఉండటం అనేది చాలా ఉన్నతులైనటువంటి ఉత్కృష్టమైనటువంటి మానవ రూపాలకే కాకుండా ప్రకృతిలో భాగమైన శక్తులకు కూడా ఇది సాధ్యమే. ఈ కలిగి ఉండటం కేవలం భౌతిక స్థితిలో ఉన్నటువంటి జీవరూపాలకే కాకుండా ఈ సృష్టి వికాసంలో ప్రకృతిలో భాగమైనటువంటి పారభౌతిక శక్తులకు కూడా సమాచారాన్ని అందుకునేటువంటి వ్యవస్థలు సృష్టి అంతటా ఉండే ఉంటాయి. చాలా ఉన్నతమైనటువంటి స్థాయిని అందుకున్నటువంటి కొంతమంది ఋషివర్గాల వాళ్ళు దేహపోషణ అవసరం లేదు, ఇది శుష్కించేదే అనేటువంటి దేహపోషణని విస్మరించినటువంటి అవతారాలు ఏ విధంగా అయితే ఈ కుండలిని యొక్క మూల లక్షణాలని తెలుసుకోలేకపోయారో అదేవిధంగా ఈ సృష్టిలోని ఆరంభ స్థాయిలు అంటే బాహ్య వ్యక్తీకరణలోని కుండలిని యొక్క బాహ్య వ్యక్తీకరణలోని ఆరంభ స్థాయిలో ఏర్పడినటువంటి పరబ్రహ్మములు, నిర్గుణ బ్రహ్మములు, సర్వజ్ఞాన బ్రహ్మములు, కుండలినికి పొరలు పొరలుగా ఏర్పడి ఉన్నటువంటి త్రిమూర్తి స్థితులు, ఇవి ఏవి కూడా కుండలిని యొక్క మూల లక్షణాన్ని తెలుసుకోలేదు. ఆ దృష్టితో చూస్తే ఎవ్వరూ ఇంత మటుకు మోక్షము పొందలేదని మాస్టర్ C.V.V. గారు స్పష్టంగా తమిళంలో అక్టోబరు, డిసెంబరు 1912లో వారు రాసి ఉంచారు. సృష్టి విధాన పద్ధతులను రాస్తూ వాటిల్లో భాగంగా ఈ ప్రస్తావన చాలా విస్తారంగా, వివరంగా, ఖచ్చితంగా చేసి ఉన్నారు. దీనికి కారణాన్ని కూడా వారు ప్రస్తావించారు. అసలు తన యొక్క మూల లక్షణం వ్యక్తపరచటానికి అవకాశం ఇచ్చేటువంటి పద్ధతి ఆ కుండలినిలోనే ఇంతకుముందు లేదు అనేది వారు ప్రస్తావించిన కారణం. తనలో ఉన్నది తన అంతర్గతంగా ఏర్పడినటువంటి వ్యవస్థ యొక్క లక్షణాల్ని బయటికి తెలియజేసే లక్షణం ఆ కుండలిని యొక్క మూలంలోనే లేదు. కారణంగానే అది ఎవరికీ తెలియబడలేదు. అయితే ప్రస్తుత స్థితిలో దాన్ని తెలుసుకోవటం సంభవమే అని కూడా వారు ప్రస్ఫుటంగా రాసి ఉన్నారు. అటువంటి దాన్ని మోక్షము అని వారు చెప్పినటువంటిది, ఆ మోక్షాన్ని లేదా ఆ కైవల్య స్థితిని ఒక పూర్తి స్పృహతో మానవ రూపాలన్నీ పొందగలిగేలాగా భౌతిక రూపానికి ఒక ఉన్నతిని, అలాగే వ్యక్తీకరించబడినటువంటి బాహ్య సృష్టిలోనూ కుండలిని లోపలను అనుకూలతను ఏర్పాటు చేయటమే శ్రీ మాస్టర్ C.V.V. గారు చేసినటువంటి Yoga సాధన యొక్క లక్ష్యం. ఇంతటి విస్తారమైన లేకపోతే సంక్లిష్టమైన సమాచారాన్ని, సృష్ట్యాది సమాచారాన్ని ఒక భౌతిక స్పృహలో అందుకోవాలంటే అనేక పరిమితులు, లోపాలు ఉన్నటువంటి ఈ భౌతిక దేహాన్ని సరిదిద్దడం అనేది మొట్టమొదటిగా జరగవలసిన ప్రక్రియగా వారు గుర్తించారు. ఈ ప్రక్రియలో అమర్త్యముగా అంటే మృత్యువు లేని స్థితిలో ఉండటానికి అవకాశం ఉన్నటువంటి దేహంగా ఏర్పడటం అనేది అన్ని మానవ రూపాలకు, అంటే భౌతిక జన్మ తీసుకుని ఉన్న రూపములు, భౌతిక జన్మకి రాని రూపములు, తీసుకోగలిగిన అవకాశం ఉన్నటువంటి రూపములు అన్నిటికీ కూడా ఒక సిస్టమ్ అప్గ్రేడ్ లాగా ఈ వ్యవస్థ అంతా ఏర్పడాలి అనేది వారి యోగ ప్రణాళిక. అటువంటి దేహ వ్యవస్థని కలిగి ఉన్నప్పుడు అటువంటి మానవుడు, అటువంటి మానవ రూపం ఒక ఉన్నత స్థాయి సంస్కారాన్ని కలిగి ఉండి ఇక భవిష్యత్తులో శ్రీ మాస్టర్ C.V.V. గారిచే ఇవ్వబడేటువంటి ప్రక్రియల ద్వారా అనంత ప్రాణశక్తిని అందుకొని భౌతిక రూపంలో ఉన్నటువంటి ప్యూర్ మెమరీ యొక్క కేంద్ర స్థానంలో ఈ సృష్టి విధాన ప్రక్రియలో భాగంగా చేరినటువంటి డెల్యూడింగ్ వన్ అనే దాని యొక్క ఉనికిని గుర్తించి తనకి తాను అత్యున్నత స్పృహతో నిలుపుకొని ఈ మోక్షము లేదా కైవల్య స్థితిని పూర్తిగా భౌతిక స్పృహలోనే మానవుడు చేరుకోగలుగుతాడు. ఇక్కడ డెల్యూడింగ్ వన్ అంటే దేహంలో ఉన్నటువంటి ప్యూర్ మెమరీకి ప్యూర్ మెమరీ యొక్క కేంద్ర స్థానంలో చేరి ఉండి భౌతిక దేహ వ్యవస్థకు ప్యూర్ మెమరీ యొక్క శుద్ధమైనటువంటి ప్రభావాన్ని అందించనీయకుండా ఏర్పడి ఉన్నటువంటి వ్యవస్థ. ఇది ఉదాహరణకి ఎలా చెప్పాలంటే ఒక క్వాంటమ్ స్టేట్లో, అంటే పదార్థం యొక్క అతి సూక్ష్మ స్థితిలో అబ్జర్వేషన్ అనేది లేనప్పుడు పదార్థం యొక్క ప్రవర్తన ఒక మాదిరిగా, ఆ పదార్థాన్ని అబ్జర్వ్ చేస్తున్నప్పుడు ఆ పదార్థం యొక్క ప్రవర్తన మారి ఒక రకంగా ఉంటుంది. ఇది క్వాంటమ్ ఫిజిక్స్లో. ఒక పదార్థాన్ని కనుక మనం విసిరితే అది ఒక మామూలు ఒక డాట్స్ ఒక పదార్థంగా వెళ్తుంది. ఎప్పుడైతే అబ్జర్వ్ చేసినప్పుడు దాని యొక్క పద్ధతి మార్చుకొని అవి తరంగంలా వెళ్తుంది, లేకపోతే తరంగం పదార్థంగా లాగా ప్రవర్తిస్తుంది. అంటే దాని యొక్క స్థితి మారుతుంది కేవలం అబ్జర్వేషన్ అనేది జరిగిన ద్వారా. అలాగే పదార్థం యొక్క అతి సూక్ష్మ స్థితిలో ఉన్నటువంటి ఈ ప్యూర్ మెమరీ యొక్క కేంద్ర స్థానంలో ఉన్నటువంటి డెల్యూడింగ్ వన్ అనే దాన్ని మనం గుర్తించగలిగితే భౌతిక స్పృహ దాని యొక్క ప్రవర్తనలో మార్పు జరిగి ప్యూర్ మెమరీ యొక్క శుద్ధత్వాన్ని భౌతిక దేహం అంతటా ప్రసారం అయ్యే విధంగా చేసి మానవుడికి అత్యున్నత స్థాయిని కల్పిస్తుంది. ఇటువంటి స్థాయిని అందుకున్నటువంటి మానవుడు ఈ భౌతిక స్పృహతోనే ఉన్నతమైన ప్రక్రియలు ద్వారా మాస్టర్ C.V.V. గారు చెప్పినటువంటి మోక్షాన్ని లేదా కైవల్య స్థితిని చేరుకోగలుగుతాడు. అంటే కుండలిని యొక్క మూల లక్షణాలని, సమస్త బాహ్య వ్యక్తీకరణని తెలుసుకోగలుగుతారు. ఇంతటి మహోన్నతమైనటువంటి విధి విధానాలని, అద్భుతమైన ఆవిష్కరణలని వ్రాసి ఉంచినటువంటి శ్రీ మాస్టర్ C.V.V. గారి స్వీయ రచనలని అందరం చదివి వాస్తవాలు తెలుసుకోవాలి. అర్థం పర్థం లేని ప్రచారాలని వదిలివేయాలి. వారి మహోత్కృష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి స్థాయిని, మహాద్భుతాలని తెలుసుకునేటువంటి అదృష్టాన్ని అందుకొని తెలుసుకునే ప్రయత్నం అందరం చేయాలి. నమస్కారం.